Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణం నుండి ఎస్ఎస్సి సిటీ కేబుల్ ప్రసారాలను హుజూరాబాద్, కమలాపూర్, జమ్మికుంట, ఇల్లంతకుంట, శంకరపట్నం, వీణవంక మండలాలకు ప్రసారాలను అందిస్తూ ప్రేక్షకుల మన్ననలు పొందుతున్న సంస్థ జమ్మికుంట సిటీ కేబుల్ ప్రసార వ్యవస్థ చూసుకుంటున్న నరేంద్రరావు సమక్షంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుక సంబరాలు జరుపుకున్నారు. అనంతరం జెండా ఆవిష్కరణ చేసి జాతీయ గీతాలాపనతో నమస్కారం చేశారు. ఎందరో త్యాగఫలం ఫలితంగా వచ్చిన ఈ స్వాతంత్రాన్ని అందరం సద్వినియోగపరుచుకుని మన దేశం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కటంగూరి రామ్ చరణ్ రెడ్డి, పొనగంటి వెంకన్న, దూల మంజన్న, అక్కపెల్లి నవీన్ కుమార్, దాసరి రామ్మూర్తి గౌడ్, చుంచు వీరేశం, పొన్నగంటి కుమార్, సంపత్ విశ్వనాథ్, సంపత్ గౌడ్, సెరిగారపు రాము తదితరులు పాల్గొన్నారు.
Eswari J O, Shahjadi Begum revenue officer, S Srikanth supervisor. Srikanth తర్వాత వెంకట A E Ragi Srikanth sanitary junior assistant. P Shekhar వరుస క్రమంలో రండి. A Shravan Kumar health assistant, R Sandeep sanitary jawan, M Pradesh public health worker, M Devendra Prasad driver, A Arun chairman, Syed horticulture assistant worker, Babu field worker, Patha Ravinder field worker, K Dilip Kumar field worker, S Srilatha community organiser, S Sunil Kumar community organiser, A Praveen Kumar community organiser. P Sambaiah public health worker, Kothur Ramesh attender, Boora Srinath attender, Raghututi Ramakrishna, Jallipotu Krishnaiah public health worker, Arapalli Raju public health worker, Sangala P H worker, R Karunakar.
ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. దేశమంతా జాతి, కుల, మత ప్రాంతాలకు అతీతంగా ఆనందోత్సాహాలతో జరుపుకునే జాతీయ పర్వదినం ఇది. స్వాతంత్ర సాధనలో ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి తమ సర్వస్వాన్ని త్యాగం చేసి దేశభక్తికి ప్రతీకగా నిలిచిన ఆనాటి నిస్వార్థ త్యాగమూర్తులకు శిరస్సు వంచి నివాళులు అర్పిస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు జోహార్లు అర్పిస్తున్నాను. నూతనంగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజాపాలనలో పారదర్శకత ఉట్టిపడేలా సమాజంలోని అన్ని వర్గాలకు సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలన్నదే ఈ ప్రభుత్వ లక్ష్యం. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే కార్యాచరణలో ఉన్నాం. తెలంగాణ అభివృద్ధిలో ప్రపంచంతో పోటీ పడేలా మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా ప్రభుత్వం పట్టుదలతో కృషి చేస్తున్నది. ఈ సందర్భంగా వరంగల్ మహానగర పాలక సంస్థ ద్వారా అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మీ ముందుంచడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను.